రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. వరంగల్ హన్మకొండ జిల్లాలో పలు చోట్ల రెసిడెన్షియల్ పాఠశాలలో విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. Vigilance and enforcement additional S P Balakoti ఆధ్వర్యంలో ఈ దాడులు చేపట్టారు. Telangana social welfare residential hostels Narsampet, Parakal, Oglapur వద్ద రెండు బృందాలుగా ఏకకాలంలో ఆకస్మికంగా తనిఖీలు చేస్తున్నారు. రెసిడెన్షియల్ పాఠశాలలో నాణ్యత ప్రమాణాలపై ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అటు వరంగల్ జిల్లా, ఇటు హన్మకొండ రెండు జిల్లాలలో రెండు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అధికారులు ఇటు గురుకుల పాఠశాలలలో తనిఖీలు నిర్వహించారు. ఆ తనిఖీలలో పాఠశాలలలో ఉన్నటువంటి సిబ్బంది అటెండెన్స్, అక్కడ ఉన్నటువంటి పరిశుభ్రత, వాళ్ళ యొక్క ఆహార సంబంధించినటువంటి వాటిపైన తనిఖీలు నిర్వహించారు. ఇటు వరంగల్ జిల్లాలోని నర్సంపేటలో, ఇటు హన్మకొండ జిల్లాలోని పరకాల గురుకులాలకు సంబంధించినటువంటి ఆ ప్లేసులకు వెళ్లి నేరుగా ఆ దాడులు నిర్వహించారు. ఈ దాడులలో మేజర్ గా అసలు ఎలాంటి నిర్వహణ జరుగుతుంది, ఎలాంటి లోపాలు ఉన్నాయి, విద్యార్థులకు అందాల్సిన ఆహారము నాణ్యత ప్రమాణాలు కావచ్చు, అటు విద్యా ప్రమాణాలు కావచ్చు, అసలు ఎలా ఉన్నాయనే విషయాలపైన లోతుగా తెలుసుకోవడానికి ఏకకాలంలో రెండు టీములుగా అటు ఒక విధంగా చెప్పాలంటే దాడులు నిర్వహించారని చెప్పవచ్చు. అసలు ఎందుకంటే గత ప్రభుత్వంలో గత సంవత్సరం ముఖ్యంగా గురుకులాలలో ఆ ఆహారము తిని అనేక మంది విద్యార్థులు మృత్యువాత పడ్డారు. అటు అనారోగ్య పాలైన ఘటనలు కోకొల్లలుగా చూసిన క్రమంలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో వచ్చే విద్యా సంవత్సరానికి ఎలాంటి ప్రణాళికలతో ముందుకు పోవాలి, అసలు ఉన్న లోపాలు ఏంటి అని తెలుసుకోవడానికి మాత్రము స్పెషల్ విజిలెన్స్ టీంలను పెట్టారు. అందులో భాగంగా ఏకకాలంలో ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలోనైతే పెద్ద ఎత్తున దాడులు నిర్వహించారు. ఈ రోజు తనిఖీలలో భాగంగానైతే అటు ఆ హాస్టల్స్ సిబ్బంది కావచ్చు, ఇటు విద్యార్థుల యొక్క అటెండెన్స్ పరిశీలించారు. ఆ సిబ్బంది అటెండెన్స్ మీదనైతే ఆ అధికారుల అయితే తీవ్ర కోపంగా ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది సునీత. ఎందుకంటే ఎవరు కూడా అందుబాటులో లేకపోవడం, వాళ్ళ తనిఖీల సమయానికైతే కనీసం వాళ్ళకు సమాచారము ఇవ్వడానికి ఎలాంటి భోజనం పెడుతున్నారు, ఎలాంటి మెను పాటిస్తున్నారనే విషయాలు అడుగుదామంటే కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు అది వచ్చిన అధికారులు అయితే నివ్వెరపోయిన పరిస్థితి. దీనిపైన మాత్రము సీరియస్ యాక్షన్స్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు ముఖ్యంగా అటు వరంగల్ జిల్లాలోని నర్సంపేటలో ఒక జూనియర్ కాలేజీ మరియు ఒక పాఠశాల, గురుకుల పాఠశాలలో రెండిట్లో ఏకకాలంలో తనిఖీలు చేశారు సునీత. దీంట్లో కూడా అధికారులకైతే కొన్ని విస్తుపోయే విషయాలు అయితే వాళ్ళకి కనిపించాయి. దీంతో అయితే విద్యార్థులకు ఇప్పటి వరకైతే నాణ్యమైన విద్య కావచ్చు, భోజనం కావచ్చు అందడం లేదని అయితే ప్రాథమికంగా వాళ్లకు ఆ కనిపించింది. వీటిపైన ప్రభుత్వానికి కూడా క్షుణ్ణంగా ఒక రిపోర్టు అందించే అవకాశం అయితే కనిపిస్తుంది సునీత.
ఇప్పుడు ప్రశాంత్, ప్రధానంగా చూసుకున్నట్లయితే విజిలెన్స్ అధికారుల దృష్టికి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అధికారులు లేకపోవడం ఒకటి కనిపిస్తుంది. అండ్ ఫుడ్ విషయంలో అక్కడ నాణ్యత ప్రమాణాలు ఏమైనా కనిపించాయా?
సునీత, అదే ముఖ్యంగా వాళ్ళు వాళ్ళు ఏదైతే ప్రమాణాలు పాటించాలని ప్రభుత్వము అన్ని వేల కోట్లు విద్యార్థుల కోసం వెచ్చిస్తుందో అవన్నీ కూడా పక్కదారి పడుతున్నాయి, దుర్వినియోగం అవుతున్నాయి. విద్యార్థులకు మాత్రము ఆ ఆహారము, నాణ్యమైన ఆహారం అందడం లేదు. దాంతో చాలా మంది విద్యార్థులు ఆ అనారోగ్య పాలవుతున్నారు. గతంలో అనేక మంది విద్యార్థులు రోడ్ల మీదకి ఎక్కి ఆందోళనలు చేసిన పరిస్థితి ఉంది. దీనిపైన అసలు నిజంగా ఎలాంటి సిచ్యువేషన్ ఉందని తెలుసుకోవడానికే వాళ్ళు ఆ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా నేరుగా ఆ మధ్యాహ్నం సమయంలో, ముఖ్యంగా వాళ్ళు విద్యార్థులు భోజనం చేసే సమయంలో, విద్యార్థులు పాఠశాలలో ఉండే సమయంలో ఆ చూసి తనిఖీలు నిర్వహించారు సునీత. ఆ సమయంలో వాళ్ళకైతే అక్కడ ఫుడ్ విషయంలో నాణ్యత ప్రమాణాలు పాటించట్లేదు స్పష్టంగా కనిపించింది. ఎందుకు ఈ నాణ్యత పాటించడం లేదు అని అడిగి తెలుసుకోవడానికైతే అక్కడ సిబ్బంది కనీసము అందుబాటులో లేకపోవడంతో అయితే అధికారులంతా కూడా విస్తుపోయారు. దీనిపైన అటు జిల్లా అధికారులకు, అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులకైతే నోటీసులు, మెమోలు అందించే అవకాశం కనిపిస్తుంది. అయితే అధికారులు తక్షణమే చర్యలు తీసుకుంటారా, లేకపోతే ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఒక నివేదిక ఇస్తారా? జిల్లాలలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క గురుకులాల విద్యను ఆ ఒక పటిష్టంగా చేసినందుకైతే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రత్యేకంగా చొరవ తీసుకుంటున్నట్లయితే మనకు కనిపిస్తుంది సునీత. ఎందుకంటే గతంలో గురుకులాల మీదనైతే ముఖ్యంగా ఆ గత రెండు పర్యాయాలుగా ఆ అయితే ఎలాంటి దాడులు జరగలేదు. మొదటిసారి గత పదేళ్ల కాలంలో అయితే మొదటిసారి ఈ యొక్క ఆ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ దాడులు ముఖ్యంగా గురుకులాలలో జరగడం అయితే మనకు కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తేనైతే కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన గురుకుల విద్య పైన అయితే కొంచెం సీరియస్నెస్ చూపించే విధంగానైతే మనకు కనిపిస్తుంది. అయితే దీనిపైన రిపోర్టు తీసుకున్నాక చర్యలు ఉంటాయా, లేదంటే ఎక్కడికక్కడ అధికారుల యొక్క నిర్లక్ష్యం పైన చర్యలు ఉంటాయా అనేది మాత్రము ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది Sunitha.
Right Prashanth, thank you.